Hi guys, welcome back to my channel Sravs world. మేమైతే షిరిడి వెళ్ళిన తర్వాత షిరిడిలో సాయిబాబా టెంపుల్కి వెళ్ళిన నెక్స్ట్ డే అయితే కొన్ని టెంపుల్స్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అవేంటో ఇప్పుడైతే వీడియోలో చూపిస్తాను. ఇదైతే యాక్చువల్గా నేను షార్ట్కి అయితే తీసాను వీడియో, బట్ టెంపుల్ అయితే చాలా పెద్దదని ఫుల్ వీడియో కింద అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మేము వెళ్ళిన ఊరైతే ముక్తిధామ్ అనమాట, మహారాష్ట్రలో. సో ఇక్కడ ఇదనమాట టెంపుల్. అసలు టెంపుల్ లానే ఉండదు చూడడానికి. టెంపుల్ లోపలైతే ఇలా ఉంటుంది, చాలా పెద్దది. ఇదంతా హాల్ లా ఉంటుంది. ఈ ఒక్క టెంపుల్కి వెళ్తే ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళక్కర్లేదు. ఇక్కడ ఆల్మోస్ట్ అందరి దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయి. విగ్రహాలు కూడా చాలా డిఫరెంట్గా చాలా అందంగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ అవగానే ఇక్కడైతే వాసుదేవుడు, తర్వాత అయితే రాముల వారు ఉంటారు, తర్వాత అయితే శ్రీకృష్ణ స్వామి అయితే ఉంటారు. ఇంకా తర్వాత ఈ చుట్టుపక్కలంతా ఇలాగ సెట్టింగ్ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే హిమాలయస్లో ఉంటారు కదా, సో అలాగైతే సెట్ చేశారు. ఈ శివలింగాలన్నీ ఫేమస్వి. ఇదైతే భీమశంకర్, ఇంకా రామేశ్వరం శివలింగం అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అనమాట. నేమ్స్ కూడా ఉన్నాయి చూడండి, హిందీలో ఉన్నాయి. సో అవన్నీ అయితే సెట్ చేశారు. ఈ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పక్కనైతే కాశీ శివలింగం అయితే పెట్టారు. ఇక్కడ పైన మిర్రర్ కూడా ఉంది. ఆ మిర్రర్లోంచి అయితే కనిపిస్తుంది మనకి శివలింగం వాటర్ పడినట్టు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా పేర్లు ఉన్నాయి చూడండి. వీళ్ళైతే బద్రీనాథ్ ధామ్ అంట. ఇలాంటి టెంపుల్స్ మన సైడ్ అయితే ఉండవు, ఇక్కడ చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఈయనైతే వానదేవుడు, వరుణ్ దేవ్ అని ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ పేరు అయితే సరిగ్గా కనిపించట్లేదు లైటింగ్. ఈయనైతే సూర్య భగవానుడు. ఇంకా నెక్స్ట్ అయితే ఇవైతే నవగ్రహాలు పేర్లు కూడా ఉన్నాయి. రాహు కేతు అంటారు కదా అవి. అన్ని చోట్ల ఇలాగ పాదాలు అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఈయనైతే గురునానక్. ఇంకా నెక్స్ట్ అయితే బుద్ధుడు.
ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే శ్రీ గురు దత్తాత్రేయ. ఇంకా నెక్స్ట్ ఈయనైతే సత్యనారాయణ స్వామి. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. మేము వెళ్ళిన అన్ని టెంపుల్స్లో కంటే ఈ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ అయితే ఇది వైకుంఠధామ్ అంట, శ్రీ వైకుంఠధామ్. ఇంకా ఇక్కడ పక్కనే పూరి జగన్నాథ స్వామి వారి ఫోటో అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే వీళ్ళైతే తెలియదు నాకు. ఇంక ఇక్కడైతే అందరూ దేవుళ్ళు అయితే ఉన్నారు. దుర్గమ్మ తల్లి, వినాయకుడు, ఇంక ఈయనైతే వెంకటేశ్వర స్వామి, మంగాదేవి, ఆంజనేయ స్వామి. ఇంకా నెక్స్ట్ అయితే బాబా గారు. అంతే, ఇంకా ఓన్లీ ముక్తిధాము టెంపుల్ ఒకటే తీసాను నేను ఈ వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను ఇంకెక్కడికి వెళ్ళాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.